ఇట్లాంటి వాళ్ళు సొసైటీలో హానికరమైన వాళ్ళు థర్టీ శిక్షణ పదమూడు తారీఖు ఏప్రిల్ రోజు జరిగిన మార్డర్ విషయమై ప్రశ్నించారు సో ఇది మేము ఆర్డర్ రెండు బైపో బైపాస్ రోడ్లో కదా హాల్ ఇంగ్లీష్ ఫంక్షన్ హాల్లో అతను పరశురాములు అనే వ్యక్తి చంపబడతాడు సో ఇందులో ఈ ఈరోజు మనం నలుగురు నింపుని పట్టుకొని ఈరోజు రిమాండ్కి తరలించడం జరుగుతుంది ఆ నలుగురు బైరెడ్డి విని ఈర్ల సాయి ప్రస్తాద్ అఖిల్ అండ్ నేదురి రాజేష్ రాజేష్ సో ఇది సంగతి రిమాండ్ అయ్యేది నలుగురు అయితే దీని దీని వెనుక మోటివ్ అంతా జరిగే సో దీని ఏంటంటే బేసిక్గా ఈ పరశురాములు అనే వ్యక్తి వీళ్ళంతా నలుగురు ఈ నలుగురు ఏవైతే అక్యూస్ ఉన్నారో ఆల్రెడీ వీళ్ళ మీద గంజాయి కేసు ఉన్నాయన్న సో ఆ కేసులన్నీ అవ్వడానికి పోలీసులకు ఇన్ఫార్మర్గా పనిచేసిన పరిశ్రమ చంపబడ్డవాడు అని అదొక కక్ష పెట్టుకొని ఇతని వల్లనే మాకు మా మీద కేసులు అయినాయి ఇతను మాత్రం మంచిగా వ్యాపారాలు చేసుకుంటూ గంజాయి పెద్ద పెద్దగా ఎన్ను కట్టుకొని అంతా ఉంటున్నాడు ఇతను మాకు మాత్రం ఏం లేదు సో చంపేస్తే మాకు లైన్ క్లియర్ అవుద్ది అనే ఒక దురుద్దేశంతో ఇలా ప్లాన్ చేసుకొని చంపు సో ఇందులో మనకి ఇంకా ఇంట్రొగేషన్ చేసి తెలిసింది ఏంటంటే మొత్తం ఐదుగురు ఉన్నారు ప్లాన్లో మనోజ్ అనే వ్యక్తి ఇంకా మనకి అప్స్కండింగ్ మిగిలిన నలుగురు చెప్పిన పేరు మనోజ్ అనే వ్యక్తి బెయిల్ ఇప్పిస్తాను మీరు వెళ్ళి చేయండి అని చెప్పి పురుమాయిస్తే మీ నలుగురు వెళ్ళి అక్కడ ఉండి క్రైమ్ సీన్ దగ్గర ఉండి నిజంగా ఉండి చేసిన వాళ్ళు నలుగురు ఇందులో మనకి రెండు గొడ్డలు ఒకటి కొబ్బరికాయ కొట్టే కథ రెండు బైక్స్ అండ్ రెండు సెల్ ఫోన్స్ అంటే పోలీసులు కొంత సమాచారం ఇచ్చారో ఆ నేపథ్యంలో చంపడం అట్లా ఏం లేదండి మన మన వరకు అది రాలేదు అయితే వీళ్ళు ఏంటంటే ఇన్ఫార్మ్ అతని మీద కూడా చనిపోయిన అతని మీద కూడా గంజాయి కేసు ఉన్నాయి అది మాత్రం అది ఆల్రెడీ అంతా అదే బ్యాచ్ వీళ్ళంతా సో ఆ విషయం ఉంది అతను ఇన్ఫార్మ్ అనమాట మనకి పట్టించడం అట్లా కొన్ని కేసెస్ కూడా అయినా అదే అని తెలియ తెలియాలంటే దాచిపెట్టే విషయం ఏం

దాని మీద కూడా మనం కేస్ పెట్టు. అది కూడా ఒక రైల్. ఈ రాజేష్ అన్న వ్యక్తి మీద కూడా ఏదైనా గతంలో రాజేష్ కూడా ఒక మటర్ కేస్ కో ఇన్వాల్వ్మెంట్ మేడం నినుతుడు తనంతనే లొంపేడా ని మొం మనం పట్టుకునాం. పట్కొని బేసిక్ రికవరీ అవన్నీ చేసాం. అలింకా ఇప్పటి వరకు బొగ్గు పెట్టనవా అన్నది వాళ్ళని వన్ గుర్తించడానికి గుత్తించి దాంట్వర్గాన ప్రొడక్షన్ ఇచ్చా అవకాశం ఉంది. మాకు తెలిస్తే డెఫినెట్ గా వాళ్ళకి అంత మనం ప్రొటెక్షన్ ఇచ్చుకునే అవకాశం ఇప్పుడు అదే ఇంట్రొగేషన్ లో భాగంగా మాకు ఏమేమి క్రూజ్ దొరికినాయో దాన్ని బట్టి వర్క్ చేస్తాం